అందరికీ నమస్కారం. నేను మీ Gayatri. Welcome back to friendly Telugu vlogger. Thursday vlog అండి. అండి ఈరోజు ఆషాఢ అమావాస్య కాబట్టి ఈరోజు నేను చేసుకునే పనులు ఏంటి, అలాగే పూజ ఎలా చేసుకుంటాను, ఈరోజు పరిహారాలు ఏం చేసుకుంటాను, అలాగే రేపు మనకి శ్రావణ శుక్రవారం కాబట్టి పూజ ఎలా చేసుకోవాలి మొదటి శ్రావణ శుక్రవారం రోజు, అలాగే ఏ టైంలో మనం పూజ అనేది చేయాలి అనేదంతా కూడా ఈరోజు వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక తెల్లవారుజామునే లేచి ఇంటినంతా కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ మార్నింగ్ పాపని స్కూల్కి పంపించాలి కాబట్టి ఇక వంట అనేది అంతా కూడా చేసేస్తున్నాను అనమాట. ఇక్కడ ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ. అండ్ దోశలోకి అయితే నేను చట్నీ చేస్తున్నాను. చట్నీ చాలా చాలా ఈజీగా వన్ మినిట్లో కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే కొంచెం అందులోనే వేయించి పెట్టుకున్నాను అనమాట. అందులోనే కొంచెం చింతపండు, అలాగే వెల్లుల్లిపాయలు వేసాను. వేసేసి వీటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను అనమాట. అండ్ తర్వాత ఇక్కడ ఫ్రై చేసి పెట్టుకున్నానండి. అంటే ఆయిల్లో కాదు, జస్ట్ నార్మల్గా ఫ్రై చేశాను అనమాట. పల్లీలు అలాగే పుట్నాలు వీటిని వేసేసి మిక్సీ చేసేసుకున్నాను. కొన్ని వాటర్ వేస్తూ మిక్సీ చేసుకోవాలన్నమాట. ఇది మనకి నీరు చట్నీ అంటాం కదా, సో అట్లా అవుతుందండి, చాలా బాగుంటుంది. నేనైతే తాలింపు అయితే పెట్టను అనమాట. తాలింపు పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది, హోటల్ స్టైల్లో ఉంటుందండి. నాకైతే చాలా బాగా నచ్చుతుంది. అండ్ దోశలోకి బాగుంటుంది, ఇడ్లీ అండ్ అలాగే మనం బజ్జీ వేసుకుంటాం కదా, బజ్జీలోనే రకరకాల డిఫరెంట్ డిఫరెంట్స్ ఉన్నాయి. అయితే మనం ఎలాంటి బజ్జీ వేసినా కూడా ఆ బజ్జీలో కూడా ఈ చట్నీ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. సో నేనైతే ఇలా చేసేస్తూ ఉంటాను. చట్నీలో వచ్చేసి నేను చాలా ఈజీగా సింపుల్గా చేసేస్తానండి. ఎందుకంటే మార్నింగ్ అన్ని పనులు ఒకేసారి అవ్వాలంటే మాత్రం కొన్ని కొన్ని షార్ట్ కట్స్లో వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. అంటే కొంచెం కర్రీ కొంచెం రెండు మూడు వండాము అనుకుంటే ఈ చట్నీలు లాంటివి ఈజీగా చేసేసుకోవాలి. లేదంటే కొంతమంది ముందు రోజే స్టోర్ చేసి పెట్టుకుంటారండి, అలా కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే మార్నింగ్ ఆన్ టైంలో అవ్వాలంటే కొన్ని కొన్ని పనులు అనేవి తప్పవన్నమాట. ముందు రోజు ప్లానింగ్ చేసుకోవటం, మార్నింగ్ ఈజీగా పనులు అనేవి పూర్తి చేసేసుకోవటం, ఇలా పెట్టేసుకుంటాను. అండ్ నేను ఇంట్లో కనుక దోశ పిండి, ఇడ్లీ పిండి ఉన్నాయి అనుకుంటే సగం పని అయిపోతుందండి. ఎందుకంటే మార్నింగ్ ఏం టిఫిన్ చేయాలి అనేది వెతుక్కోకుండా ఉంటుంది. అండ్ చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైతే పప్పులు నానబెట్టుకొని పప్పులు రుబ్బుతామో ఆ రోజైతే పని చాలా ఉంటదన్నమాట. ఎందుకంటే గ్రైండరు క్లీన్ చేసుకోవాలి, వేసే ముందు క్లీన్ చేసుకోవాలి, అండ్ అయిపోయింది పప్పు అంతా అయిపోయిన తర్వాత క్లీన్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఎప్పటి పని అప్పుడు చేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే కొంచెం డిలే చేసినా కూడా మళ్ళీ ఇబ్బందిగా ఉంటుంది, క్లీన్ అవ్వదు, అదంతా కూడా స్మెల్ వస్తుంది. సో నేనైతే ఇలా ప్లాన్ చేసేసుకుంటూ ఉంటాను. ఇక బాదం నానబెట్టుకున్నాను అనమాట.
ఇక్కడ మా హనీ కోసం అని చెప్పి బాక్స్లో పెడుతున్నాను, సో తను తింటుందని చెప్పి. ఇక ఈ టిఫిన్ సెషన్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే చేసేసుకున్నానండి. ఇవాళ ఆషాఢ అమావాస్య. ఆషాఢ అమావాస్య అంటే ఎంతో పవిత్రమైనటువంటి రోజు. దీన్ని చుక్కల అమావాస్య అని కూడా అంటారు. చాలా మంది ఈ రోజు నోములు నోచుకోవటం, వ్రతం నోచుకోవడం కూడా చేస్తూ ఉంటారు. ఎక్కువగా పెళ్లి కాని ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ రోజున ఆషాఢ అమావాస్య రోజున గౌరమ్మని కనుక పూజిస్తే కనుక మంచి వరుడు వస్తాడు, అలాగే మంచి సంబంధం కుదురుతుంది అనే ఉద్దేశంతో పెళ్లి కాని ఆడపిల్లలు, పెళ్లి కొంచెం డిలే అవుతున్న ఆడపిల్లలు ఈ పూజ చేసుకుంటూ ఉంటారండి. అలాగే పెళ్ళైన స్త్రీలు ఏంటంటే ఆషాఢ అమావాస్య రోజున నోములు అనేవి కూడా నోచుకుంటూ ఉంటారు. చాలా మందికి ఈ వ్రతం ఆచారం అనేది ఉంటుందన్నమాట. ఈ ఆషాఢ అమావాస్య పూర్తయిన తరువాత నుంచి మనకి శ్రావణ మాసం అనేది మొదలవుతుంది. ఇక రేపటి నుండి మనకి మొదటి శ్రావణ శుక్రవారం వచ్చిందండి. శ్రావణ శుక్రవారం అంటే శ్రావణ మాసం రావటం రావటమే మనకి శుక్రవారంతో మొదలవుతుంది. ఈ సంవత్సరం మనకి శుక్రవారంతో మొదలైనటువంటి శ్రావణ శుక్రవారం ఎంతో విశిష్టమైనది. ఈ పాటికి మనందరి ఇల్లులు కూడా చాలా నీట్ గా క్లీన్ గా చేసేసుకుని ఉండుంటాము. అమ్మవారి యొక్క రాక కోసం ఎదురు చూస్తూ ఉండుంటామండి. అలాగే షాపింగ్ కూడా అయిపోయి ఉంటుంది. అయితే నేను ఈ ఫ్రెండ్లీ తెలుగు వ్లాగర్లో నేను చూపించిన ఈ శారీ ఏదైతే ఉందో అది సోల్డ్ అవుట్ అయితే అయిపోయిందండి. తెప్పించినవన్నీ కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. అండ్ చాలా యునీక్ శారీ అనమాట. చాలా చాలా బాగుంటుంది ఈ శారీ అండ్ చాలా లైట్ వెయిట్లో ఉంది. అండ్ అలాగే ఇంకా ఎవరికైనా కావాలి అంటే కమెంట్ సెక్షన్లో తెలియచేయండి, తప్పకుండా నేను మళ్ళీ రీస్టాక్ అనేది చేయిస్తాను. సో ఈ ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పి వీడియో ఇంక్లూడ్ అయితే చేశాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి కర్రీ చేస్తున్నాను. ఇక శ్రావణ మాసం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే క్లీనింగ్ వర్క్ అంతా కూడా పెట్టేసుకుని ఉండుంటాము. ఇక్కడ నేను ఎప్పుడు పులుసు కూరలు చేసినా కూడా చింతపండు ఉంటుంది కదండి గుజ్జు, దీంతో నేను డెకరేటివ్ ఐటమ్స్ కానివ్వండి, లేదంటే ఇంట్లో మనం యూజ్ చేసే గ్లాసెస్ కానీ చెంబులు కానీ, ఇవి రాగి చెంబులు ఉంటాయి కదా, సో ఆ వాటిల్ని క్లీన్ చేసేసుకుంటూ ఉంటానన్నమాట. మనం మిగిలిపోయిన పులుసు కూరల్లో ఉన్నటువంటి మిగిలిపోయిన చింతపండు గుజ్జు ఏదైతే ఉంటుందో దాంట్లో కొంచెం కళ్ళుప్పు కానీ నార్మల్ ఉప్పు కానీ వేసి ఇలా క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతాయండి. అంతేకాకుండా షైనింగ్గా కూడా ఉంటాయి అన్నమాట. వీటిని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఎప్పుడు మనం రాగి ఇత్తడివి ఉపయోగిస్తే అవి బ్లాక్ అయిపోతూ ఉంటాయి. ఈ టిప్ యూస్ చేస్తే చాలా బాగా క్లీన్ అవుతాయండి. సో ఇక మనకి రేపటి నుండి మనకి శ్రావణ శుక్రవారం స్టార్ట్ అవుతుంది. అలాగే శ్రావణ శుక్రవారం మొదటి శ్రావణ శుక్రవారం. అయితే అమ్మవారు మన ఇంట్లో లక్ష్మీ నివాసం, స్థిర నివాసం ఉండాలి అంటే కొన్ని పనులు అనేవి చేసుకుంటూ ఉండాలి, కొన్ని నియమాలు అనేవి పాటిస్తూ ఉండాలన్నమాట. జూలై ఇరవై ఐదో తారీఖున మనకి మొదటి శుక్రవారం వచ్చింది కాబట్టి తెల్లవారుజామునే లేవటం, తలస్నానం చేయటం, గడపలకి పసుపు రాసుకోవటం, మామిడి తోరణాలు కట్టుకోవటం, కల్ చక్కగా అమ్మవారిని అందంగా అలంకరించుకోవటం, చిత్రపటాన్ని, ఫోటోని కానీ ప్రతిష్ఠించుకోవటం.
ఎప్పుడైనా మనం పులుసు కూరలు చేసినప్పుడు లేదంటే చింతపండు పులిహోర చేసినప్పుడు చింతపండు లాస్ట్లో గుజ్జు అనేది మిగిలిపోతూ ఉంటుంది. ఈ గుజ్జులో కొంచెం ఉప్పు వేసుకుని ఇలా రాగి వస్తువులు కానీ ఇత్తడి వస్తువులు కానీ క్లీన్ చేసేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి.
చాలా మంది పీఠం ఏర్పాటు చేసుకుని కూడా పూజలు అనేవి చేసుకుంటూ ఉంటారండి.
అంటే పూజ ఐటమ్స్ కాదు, ఇంట్లో ఉండే డెకరేటివ్ ఐటమ్స్ కానీ ఇంట్లో ఉపయోగించే రాగి ఇత్తడి వస్తువుల్ని ఈ విధంగా క్లీన్ చేసుకుంటే చాలా చాలా బాగా క్లీన్ అయిపోతాయి అన్నమాట.
శ్రావణ మాసం అన్ని రోజులు కూడా పీఠం మీద అమ్మవారిని కూర్చోపెట్టి పూజలు అనేవి చేసుకుంటారు. అలా చేసుకోవచ్చు, లేదంటే నిత్య పూజలాగా కూడా మనం చేసుకోవచ్చు అనమాట.
ఇప్పుడు వచ్చేదంతా కూడా ఫెస్టివల్ సీజన్ కాబట్టి మన ఇంట్లో ఉండే ఇత్తడి రాగి వస్తువుల్ని ఎక్కువగా క్లీన్ చేస్తూ ఉంటాము.
కానీ ఈ శ్రావణ మాసం అన్ని రోజులు కూడా ఆడవారు తప్పకుండా పాటించవలసినటువంటి నియమాల్లో మొదటి నియమం ఏంటి అంటే, అమ్మవారు ఎలా ఎలా అయితే మన ఇంట్లో స్థిర నివాసం ఉంటున్నారో, మనం స్వాగతిస్తున్నామో, అలాగే మనం కూడా అమ్మవారిలానే ఉండాలి.
దీనికి ఎక్కువ శ్రమ అవసరం లేకుండా చింతపండు గుజ్జు అలాగే కొంచెం ఉప్పు వేసి క్లీన్ చేసుకుంటే చాలా చాలా బాగా క్లీన్ అవుతాయి. ఇదే ప్రాసెస్ మీరు పూజ ఐటమ్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చు, కానీ ఫ్రెష్గా ఉండే చింతపండు ఉప్పుని మాత్రమే ఉపయోగించాలి. ఈ చింతపండు ఉప్పు కలిపి స్క్రబ్బర్తో స్క్రబ్ చేయడం వల్ల ఇవి నీట్గా క్లీన్ అవటంతోనే పాటు చాలా షైనీగా కూడా ఉంటాయి.
అంటే కుంకుమ బొట్టు పెట్టుకోవటం, కాళ్ళకి పసుపు రాసుకోవటం, చేతులు నిండుగా మట్టి గాజులు వేసుకోవటం, వస్త్రాన్ని ఉతికిన వస్త్రాన్ని, చిరిగిన వస్త్రాలను కాకుండా ఉతికిన వస్త్రాలను వేసుకోవటం, ఇలా ప్రత్యేకంగా కొన్ని పద్ధతులు అయితే ఉన్నాయండి.
మీరు చూస్తున్నారు కదా ఎంత షైనీగా ఉందో. నేనైతే ఎప్పుడు ఈ టిప్ అయితే ఫాలో అవుతాను. మీరే టిప్స్ ఫాలో అవుతారనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి, మాట్లాడుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ పద్ధతుల్ని పాటిస్తూ అమ్మవారి పూజ అనేది చేసుకోవటం చాలా మంచిదనమాట.
Thank you for watching.
ఇక మొదటి శ్రావణ శుక్రవారం నాడు నిండుగా ఉన్న పసుపు కుంకుమల గిన్నెలు అలాగే పసుపు అక్షింతలను అమ్మవారి దగ్గర పెట్టుకొని కొత్త వస్తువులు ఏమైనా ఉంటే అవి కూడా పూజలో పెట్టుకోవచ్చు. అంటే మీరు గాజులు తెచ్చుకున్నా, లేదంటే ఏదైనా నగలు లాంటివి ఏమైనా చేయించుకున్నా ఇట్లాంటివి కూడా మీరు పూజలు అనేవి పెట్టుకోవచ్చండి. అంటే పూజా సామాగ్రి కొత్తగా తెచ్చుకుంటూ ఉంటాం కదా, గజరాజులు కానివ్వండి, లేదంటే అమ్మవారి విగ్రహాలు కానివ్వండి, ఫొటోస్ కానివ్వండి, ఇవన్నీ కూడా చక్కగా పూజలో పెట్టుకోవచ్చు. అయితే ఈ రోజు మనం ఎవరైతే నిష్టగా అమ్మవారి పూజ చేసుకుంటామో ఆ ఇంట్లో అన్న వస్త్రాలకి కానివ్వండి, అలాగే ఐశ్వర్యానికి కానివ్వండి లోటు ఉండదు. ఈ శ్రావణ మాసం అన్ని రోజులు కూడా అమ్మవారిని ఒక్కొక్క రీతిలో, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రీతిలో పూజించవచ్చండి. నా వరకు అయితే మొదటి శ్రావణ శుక్రవారం రోజు నేను సాయంత్రం వేళ పూజ అనేది చేసుకుంటాను. ఎందుకంటే పన్నెండు గంటల వరకు మనకి అమావాస్య తిథి అనేది ఉంది కాబట్టి ఇక సాయంత్రం వేళ నుండి అమ్మవారిని పూజించటం అనేది జరుగుతుంది. నిత్య పూజలాగా చేసుకుంటాను. అండ్ అలాగే అభిషేకం అనేది నిర్వహించుకుంటూ ఉంటాను. కొన్ని కొన్ని సందర్భాల్లో ఏంటంటే ఇంట్లో అభిషేకం చేయలేని వారు పూజలు, అలాగే అభిషేకం, కుంకుమ పూజలు కూడా మనం ఆ గుడికి వెళ్ళి చక్కగా చేసుకోవచ్చు అనమాట. ప్రతిరోజు పూజ చేయకపోయినా శని శుక్రవారం రోజు కానివ్వండి, మంగళవారం కానివ్వండి, తప్పకుండా చేసుకోండి, చాలా మంచిది. అలాగే శ్రావణ శనివారాలకి కూడా ఎంతో ప్రత్యేకత అనేది ఉందన్నమాట. ముందుగా గణపతిని పూజించుకోవటం, తరువాత అమ్మవారికి పూజ అనేది చేసుకోవటం, అభిషేకం చేస్తే అభిషేకం చేసుకోవటం, లేదంటే అమ్మవారి యొక్క శ్లోకాలు స్తోత్రాలు అన్నీ కూడా చదువుకోవటం, అలాగే ధూప దీపాన్ని చూపించటం, అలాగే ఈరోజు నైవేద్యంగా మీరు పాలతో చేసినటువంటి నైవేద్యం ప్రసాదంగా పెట్టడం, లేదంటే పాలను కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఆ అమ్మవారి ముందు ఆవు నేతినితో దీపారాధన చేసుకోవటం కూడా ఎంతో విశేషమండి. ఇలా పూజ అనేది చేసుకోవటం. మీరు పూజ చేసేటప్పుడు మాత్రం వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని పెట్టి, విష్ణు స్వరూపమైనటువంటి వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని పెట్టి పూజ అనేది చేసుకున్న చాలా మంచిది. అయితే ఈ రోజు నేను ఆషాఢ అమావాస్య కాబట్టి దీప జ్యోతిని వెలిగించాను. అలాగే ఆషాఢ అమావాస్య పూజని కూడా చేసుకున్నాను ఈ విధంగా. అయితే ఆషాఢ అమావాస్య సంపూర్ణ పూజ విధానం అంతా కూడా నేను గాయత్రక హోంలో అప్లోడ్ చేశానండి, ఒకసారి చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. అయితే ఇక్కడ నేను దీపజ్యోతిని అయితే వెలిగించుకున్నాను. ఈ దీపజ్యోతిని వెలిగించుకోవటానికి ప్రధాన కారణం ఏంటంటే మనకి చుక్కల అమావాస్య అనమాట. ఈరోజు చుక్కల ముగ్గును పెట్టుకుని అమ్మవారి ముందు అమ్మవారిని ఆ ముగ్గులో ప్రతిష్ఠించి చక్కగా ఈరోజు గౌరమ్మని అంటే పార్వతీ అమ్మవారిని, లక్ష్మీదేవి అమ్మవారిని ఇద్దరిని కూడా మనం పూజ అనేది పూజిస్తూ ఉంటాము. కాబట్టి ఈ చుక్కల నోము అనేది సపరేట్గా ఉంటుంది, అమావాస్య అమావాస్య పూజ అనేది సపరేట్గా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా దీపం ఒక దీపం ఏదైతే ఉంటుందో మనం పెట్టుకున్నటువంటి చుక్కల ముగ్గులో ఈ ఒక ప్లేట్ పెట్టి దాని మీద పసుపు కుంకుమ వేసి మూడు గుప్పెళ్ళ వరకు బియ్యం పోసి చక్కగా ఈ దీపాన్ని అందులో ప్రతిష్ఠించి ఐదు ఒత్తులతో దీపారాధన చేసుకుని చుట్టూతా కూడా మనం మట్టి ప్రమిదలు పెట్టి దీపారాధన అనేది చేస్తామన్నమాట. ఈ విధంగా ఆషాఢ అమావాస్య పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే ఈ ఆషాఢ అమావాస్య చేసుకుంటామో వారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుందట. అలాగే అమ్మవారి యొక్క కటాక్షం కలుగుతుంది. మనం అమావాస్య రోజున అమ్మవారికి పూజ నార్మల్గా చేస్తూ ఉంటాం, పరిహారాలు కూడా చేస్తూ ఉంటాము. ఈ పూజ కొంచెం స్పెషల్ అండి. అలాగే అమ్మవారిని శ్రావణ మాసంలో అమ్మవారిని ఆహ్వానించిన వాళ్ళం కూడా అవుతాము. ఇక ఆషాఢ అమావాస్య రోజున అయితే నేను చేసుకునే పరిహారాలు ఏంటంటే పటిక కట్టుకోవటం, గుమ్మడికాయ గుమ్మడికాయతో దిష్టి అనేది తీసుకోవటం, అలాగే గుమ్మడికాయని మనం సింహద్వారానికి పైన కట్టుకోవటం, ఇట్లాంటివన్నీ కూడా ఈ ఆషాఢ అమావాస్య అమా ఆషాఢ అమావాస్య కాదు ఏ అమావాస్యలోనైనా ఇలాంటి పరిహారాలు అనేవి చేసుకోవచ్చు. అలాగే మనం ఏదైనా ఒక షాప్ ఉంది అనుకుంటే ఆ షాప్లో నిమ్మకాయలతో దిష్టి తీసుకోవటం కానివ్వండి, నిమ్మకాయ అంటే వాటర్లో పసుపు వేసి నిమ్మకాయలు వేసి పెట్టుకోవడం కానివ్వండి, ఈ రోజు చక్కగా చేసుకోవచ్చండి. అలాగే అమ్మవారి యొక్క పూజ చేసుకోవటం కూడా ఈ రోజు చాలా మంచిది. అలాగే మనకి ఎర్రటి వస్త్రంలో పటికకి పసుపు కుంకుమ పెట్టి ఆ పటికని కట్టి చక్కగా మన ఇంటి సింహద్వారం పైన వేలాడ కట్టుకున్నా కూడా నరదృష్టి నరఘోష లాంటివి ఏమీ ఉండకుండా చక్కగా అమ్మవారు మనల్ని కాపాడుతూ ఉంటారనమాట. ఒక రక్షలాగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున నల్ల దారం కట్టుకోవడం కానివ్వండి, చిన్నపిల్లలకి దిష్టిలు తీయటం కానివ్వండి, వాళ్ళ ప్రత్యేకంగా చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజు నేను మీతో షేర్ చేస్తున్నాను అనమాట ఇవన్నీ. అలాగే గోవులకి ఆహారం పెట్టిన, కుక్కలకి ఆహారం పెట్టిన, లేదంటే పశుపక్షాలదులకి ఆహారం పెట్టినా కూడా ఈ రోజు ఎంతో ఉత్తమం అనమాట. కాబట్టి ఈ విధంగా పూజ అనేది చేసుకున్నాను. ఇక సాయంత్రం వేళ కూడా నేను నార్మల్గా దీపారాధన అనేది చేసుకుంటూ ఉంటాను. ఇక రేపు మనకి ఆషాఢ సారీ శ్రావణ శుక్రవారం, మొదటి శ్రావణ శుక్రవారం కాబట్టి ఇక సాయంత్రం వేళ పూజ చేసుకోండి. ఉదయం కంటే సాయంత్రం వేళ పూజ చేసుకోండి. చాలా మంది బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకోవాలని ఉన్నా కూడా చేసుకోలేని పరిస్థితుల్లో ఉంటారండి. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి బిజీ షెడ్యూల్లో బ్రహ్మముహూర్తంలో పూజ అవ్వదు. కాబట్టి సాయంత్రం వేళ నిదానంగా పూజ అనేది చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఉదయం ఎంతైతే పూజకి ఫలితం ఉంటుందో సాయంత్రం చేసుకునే వేళ పూజకి కూడా అంతే ఫలితం ఉంటుంది. కాబట్టి మనకి అమ్మవారి ముందు కూర్చుని ఎలాంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవడం కావాలి. కాబట్టి సాయంత్రం అయితే మనకి బాగా కుదురుతుంది. కాబట్టి ఇక సాయంత్రం మీరు పెట్టుకోండి. ప్రతి శ్రావణ శుక్రవారం లేదంటే ప్రతిరోజు శ్రావణ మాసంలో సాయంత్రం వేళ నిదానంగా అమ్మవారి ముందు దీపారాధన చేసుకోవటం, అమ్మవారి యొక్క శ్లోకాలు స్తోత్రాలు చదువుకోవటం. చాలామంది కనకధార స్తోత్రాన్ని ఎవరైతే పఠిస్తారో ఈ శ్రావణ మాసం అన్ని రోజులు కూడా వారి ఇంట్లో తప్పకుండా కనక వర్షం అనేది కురుస్తుందండి. ఎందుకంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఐశ్వర్యానికి ఆ అంటే మనం ఐశ్వర్యం అంటే ఏంటి? మనశ్శాంతి, ఆరోగ్యం, అలాగే మనకి కడుపు నిండుగా ఉన్న ఉండే అన్నం మనకి దొరుకుతుంది. అలాగే అన్న వస్త్రా అన్న వస్త్రాలకి లోటు లేకుండా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా అమ్మవారి కటాక్షం ఉంటేనే జరుగుతుంది. అమ్మవారి కటాక్షం ఉంటేనే మనం పూజ అనేది చేసుకోగలుగుతాం. కాబట్టి చక్కగా ఈ పూజలన్నీ చేసుకొని నిదానంగా చేసుకొని మీకున్న రీతిలో చేసుకోండి. నా వరకు అయితే నేను అదే చెప్పగలుగుతాను. కాబట్టి ఎలాంటి హడావిడి లేకుండా పూజలన్నీ కూడా చేసుకోవచ్చు. ఇక రాబోయే వీడియోలో కలసం ఎలా పెట్టాలి, అలాగే కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి ఏదైతే పద్ధతులు ఉన్నాయో, ఏవైతే ఆచారాలు ఉంటాయో అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. అవి మీకు చాలా సులభతరంగా ఉంటుంది. పూజ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః.